ఓటమి ఎరుగని సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, విద్యార్థి దశ నుంచే ప్రజా సమస్యలపై పోరాడే తత్వం, అది పిఠాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా గారి నైజం. ప్రస్తుతం ఆవిడ పిఠాపురంలో ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ఆవిడ ప్రచార పర్వం ఎలా కొనసాగుతుందో తెలుసుకుందాం. ఆవిడ ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీ ప్రచార పర్వం ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రచారం చాలా పాజిటివ్గా జరుగుతుంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటిగా మా నాయకుడు, మా పార్టీ, ఈ రెండు. YSRCP పార్టీ అంటే అందరికీ తెలుసు, కష్టాల్లోంచి వచ్చిన పార్టీ, కమిట్మెంట్తో వచ్చిన పార్టీ, ఈ రాష్ట్రంలో మంచి చేయాలని వచ్చిన పార్టీ. మరి మా నాయకుడు కూడా కష్టాల్లోంచి ఎదుర్కొని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న వ్యక్తి. అంతేకాకుండా సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను తెలుసుకుని దానికి అనుగుణంగా కూడా పథకాలు రూపొందించి నేరుగా ఇప్పుడు భారతదేశంలో ఎప్పుడూ ఎవరూ చేయని విధంగా నేరుగా పథకాలు ఇచ్చే కార్యక్రమం, డైరెక్ట్గా ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ పార్టీ అయినా కూడా అందరికీ కూడా పథకాలు నేరుగా అందించే పథకాలు కార్యక్రమం పెట్టడం. అంతేకాకుండా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ డెవలప్మెంట్ చూసుకుంటే స్కూల్స్ కానీ, సచివాలయాలు కానీ, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ చేయాల్సినవి చాలా ఉంటాయి. కానీ చాలా ఈ ప్రభుత్వంలో జరిగినాయి. మా డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ కానీ, అట్లాగే మేము కూడా మా ఎంపీ లాడ్స్ నుంచి, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా అనేక భవనాలు కట్టించాం. ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఈ విధంగా మా పరిపాలన ఎప్పటి నుంచో కూడా ఇంకా నేను చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారి ప్రధానమైన నమ్మకం, ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం ఉంది. అట్లాగే ఈ పిఠాపురం నియోజకవర్గంతో నాకు చాలా అనుబంధం ఉంది. అలాగే పిఠాపురం నియోజకవర్గానికి నేను పిఠాపురం నియోజకవర్గం అత్యంత సన్నిహిత ఆత్మీయ సంబంధం మా ఇద్దరికి. పిఠాపురం ప్రజల యొక్క, పిఠాపురం అంటే నా కుటుంబం, పిఠాపురం ప్రజల మనసులో నేనుంటాను. నాకెప్పుడు పిఠాపురం నా కుటుంబం కాబట్టి అందరూ నన్ను ఆడబడుచుగానే భావిస్తారు. వాళ్ళ ఇంటి ఆడబడుచుకి ఏ విధంగా గౌరవిస్తారో నన్ను కూడా అలాగే గౌరవిస్తారు. అందుకోసమే ఈ ఆశీర్వాదం వల్లే నేను ఇప్పటి వరకు రాగలిగాను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసి మరి అందరికీ సేవ చేసే అవకాశం నాకు ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
మేము మీరు ఒక ఫౌండేషన్ పెట్టి పేదవాళ్ళకి కావచ్చు, అలానే విద్యార్థులకు కావచ్చు వసతి గృహాలు ఏర్పాటు చేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అవన్నీ కూడా ఆ సేవా కార్యక్రమాలన్నీ కూడా మీ గెలుపుకి దోహదం చేస్తాయనుకుంటున్నారు?
తప్పకుండా ఎప్పుడైనా ఏదైనా మంచి పని చేస్తే అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, చేయటం మా బాధ్యత. అట్లాగే మరి వారు గుర్తుపెట్టుకుని తిరిగి మాకు మమ్మల్ని గుర్తుపెట్టుకుని మాకు అవకాశం ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తాను నేను. అట్లాగే ఎడ్యుకేషన్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, స్కూల్ చిల్డ్రన్ దగ్గర నుంచి డిగ్రీ వరకు, పీజీ వరకు కూడా నేను చాలామందిని చదివించడానికి, ఎందుకంటే పర్టికులర్లీ చిన్నపిల్లలైతే మగవాళ్ళు కానీ మిగతాలంతా కూడా 8th దాటిన దగ్గర నుంచి అందరి అమ్మాయిలకి, ఇప్పుడంటే జగన్ గారు వచ్చిన తర్వాత అవకాశాలు కూడా చాలా తగ్గిపోయినాయి. ఇదివరకు స్వచ్ఛంద సంస్థలు చేయాల్సి వచ్చేది. అందుకోసం అందరికీ కూడా ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ గురించి నేను చాలా చేయగలిగాను.
ఎప్పుడు చేస్తూనే ఉంటాను, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను.
మీరు 2009లో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒక దశాబ్దం కాలం పైనే పూర్తయింది. అప్పటికి ఇప్పటికీ పిఠాపురంలో మీరు గమనించిన ప్రధాన మార్పులేంటి?
ప్రధాన మార్పు అంటే ఒకటి గమనించాలి, 2014లో కొత్త రాష్ట్రం ఏర్పడింది. కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది, 2019 నుంచి 24 వరకు ఏం జరిగింది అనేది. ఖచ్చితంగా 19 నుంచి 24లోనే అభివృద్ధి జరిగింది, సంక్షేమం జరిగింది, మరి మంచి మంచి కార్యక్రమాలు జరిగాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పోర్ట్లు కానీ లేకపోతే ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కానీ, హార్బర్స్ కానీ, ఇలా అనేక రకాల హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా చేయగలిగాం. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ 2 లక్షల మందికి ఈఎస్ఐ హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ 115 కోట్లతో కట్టించాం. అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి హోటల్ మేనేజ్మెంట్, నేను ఈ పిఠాపురం నియోజకవర్గానికి జిల్లా స్థాయిలో ఇప్పుడు నేను 2009లో ఎమ్మెల్యే అయ్యే వరకు ఓన్లీ కాకినాడ రాజమండ్రిలోనే ITI, government ITI, government polytechnic ఉండే. బట్ నేను 2009లో ఎమ్మెల్యే అయిన తర్వాత పిఠాపురంకి government ITI, Pithapuram government polytechnic, పిఠాపురంకి గొల్లపురంలో government junior college నేను తీసుకొచ్చాను. అట్లాగే స్టేట్ స్థాయిలో సంబంధించి హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ నేను తీసుకురాగలిగాను. అలాగే ఇప్పుడు ఎంపీ అయిన తర్వాత నేషనల్ స్థాయిలో IIFT, Indian Institute of Foreign Trade, అది కూడా పిఠాపురం నియోజకవర్గానికి తేగలిగాం. అంటే జిల్లా స్థాయి నుంచి, స్టేట్ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ఉండే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా నేను పెట్టించగలిగాను. ఇది నా చాలా అదృష్టం. ఎందుకంటే నాకు ఆలోచన అవకాశం ప్రజలు కానీ, నా చుట్టూ ఉండేవాళ్ళు కానీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు సీఎంఓ నుంచి నాకు చాలా సపోర్ట్ ఉండేది. అలాగే నా కొలీగ్ ఎంపీ సపోర్టు, అందరి సపోర్ట్ వల్ల నేను ఇవన్నీ కూడా సాధించగలిగాను. కాబట్టి ప్రజలు తప్పకుండా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళనే వెన్నుకుంటారు. అభివృద్ధిని కాంక్షించేవారు, అన్ని విషయాల్లోనే వాళ్ళకి అండదండలుగా ఉండే వాళ్ళనే కోరుకుంటారని నా విశ్వాసం.
మీ ప్రత్యర్థి పవన్ కళ్యాణ్ అనే సినీ చరిష్మా కలిగిన వ్యక్తి, ఆయన్ని మీరు ఎలా చూస్తారు? మీకు ఎలాంటి పోటీ ఇస్తారు అనుకుంటున్నారు?
అంటే పోటీ ఎలాగో ఉంటుంది, ఏ ప్రత్యర్థి అయినా ఆయనకి నేను ప్రత్యర్థి, నాకు ఆయన ప్రత్యర్థి. ఖచ్చితంగా సినీ స్టారు కాబట్టి ఉంటుంది. అలాగే రాష్ట్ర స్థాయి ప్రెసిడెంట్ కాబట్టి, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి ఉంటుంది. అయితే వాళ్ళంతా కూడా మాకు 1,00,000 ఓట్లు వస్తాయి, మేమే గీతగాక ఏమీ లేదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మొత్తం తారలందరినీ, టీవీ తారల దగ్గర నుంచి ఇంకో స్టేజ్ తారల దగ్గర నుంచి ఇంకా అందరూ ఎవరిని వదలకుండా, ఎందుకంటే నేనేం తెచ్చుకోవడం తప్పు పట్టట్లేదు, బట్ ఆయనే ఒక పవర్ఫుల్ స్టారు, నేను 1,00,000 ఓట్లతో నెగ్గుతున్నప్పుడు మరి ఇవన్నీ ఇంతమందిని తెచ్చి ప్రచారంకి చేస్తున్నారంటే గెలుపు ఏ విధంగా అంచనాలు జరుగుతున్నాయనేది అందరూ అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా మా తరఫున వచ్చి మాకు ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ తరఫున వచ్చి వాళ్ళకి ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఏది ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఎలాగున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి మీద అందరికీ నమ్మకం ఉంది, ధైర్యం ఉంది, ధీమా ఉంది. ప్రజలందరూ ఆయన అయితే మాకు న్యాయం జరుగుతుందని, వంగా గీత అయితే మాకు అందుబాటులో ఉంటుంది, మేము ఏ కార్యక్రమాన్ని చేయొచ్చు, మీ నియోజకవర్గాన్ని మరొక ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది ఆవిడని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు వరకు జిల్లా కోర్టులు మీకు ఇందాక చెప్పడం మర్చాను, ఎలా పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ ఎన్ని తీసుకొచ్చాను, అలాగే కాకినాడ, రాజమండ్రి చిన్నది అమలాపురం టెంపరీ కోర్టులు ఉండేవి. బట్ నేను వచ్చాక జిల్లా కోర్టు పిఠాపురంలో తీసుకొచ్చాను. అంటే స్థాయిని పెంచడానికి, పిఠాపురం స్థాయిని పెంచడానికి నేను చాలా కృషి చేయగలిగాను. నాకు ఫలితం ఇచ్చింది. నాయకులు కానీ, పెద్దలు కానీ, ముఖ్యమంత్రులు కానీ నాకు సహకరించారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా పిఠాపురం ప్రజలు దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే వంగా గీత ఉండాలి, వైసీపీ ఉండాలని చెప్పి నిర్ణయిస్తారని నా అభిప్రాయం.
మ్యామ్, ఇది ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. megastar chiranjeevi గారు మిమ్మల్ని సొంత చెల్లిలా చూస్తుంటారు. ఆయన పిఠాపురంలో ప్రచారం చేస్తారని చెప్పి ఊహాగానాలు నడుస్తున్నాయి. ఆయన ఒకవేళ ప్రచారం చేస్తే ఇక్కడ సమీకరణాలు ఏమైనా మారే అవకాశం ఉందా? మీ అభిప్రాయం ఏంటి మ్యామ్ దానిపై?
అది మనం అంచనా ఎలా వేయగలము? చిరంజీవి గారు వస్తారని నేను అనుకోవట్లేదు. నా విశ్వాసం ఆయన వస్తారనుకోవట్లేదు. ఒకవేళ వచ్చినా నన్ను ఓడించమని చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు, అది నాకు తెలుసు. నేను ఎప్పుడు ప్రజల మనిషిని, ప్రజలతో ఉండేదాన్ని, అత్యంత కింది స్థాయి నుంచి పనిచేసేదాన్ని. మన ప్రజారాజ్యం పార్టీలో కూడా 295 మంది పోటీ చేస్తే 18 మంది నెగ్గితే నేను కూడా అందులో ఒక ఎమ్మెల్యేగా నేను నెగ్గాను. కాబట్టి నేను ఆయనకి తెలుసు ప్రతి కార్యక్రమం ఆ ఉన్న 3 సంవత్సరాల వరకు నేను ఎలా కష్టపడ్డానో, ఎలా చేశానో, కార్యక్రమాలు ఎలా చేసామో, రైతుల పక్షాన కానీ, బీసీల పక్షాన కానీ, మహిళల పక్షాన కానీ ఎలా ఉన్నానో చిరంజీవి గారికి బాగా తెలుసు.
ముఖ్యంగా వైసీపీ నేతలు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ స్థానికుడు కాదు, ఇక్కడ సమస్యలపై ఆయనకు అవగాహన లేదంటున్నారు. అయితే వర్మ లాంటి వాళ్ళు, టీడీపీ కాటర్ కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే వంగా గీత గారు కూడా స్థానికురాలు కాదు కదా అన్న అభిప్రాయం వాళ్ళు ఏమంటున్నారు? దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు అసలు స్థానికత గురించి అలా అనుకుంటే స్థానికత గురించి ఎత్తింది ఎవరు? మేమెవరూ ఎత్తలేదు. మేము ఈ జిల్లా వాళ్ళం, ఈ నియోజకవర్గం నేను ఎమ్మెల్యే చేశాను. ఇంతకన్నా అర్హత ఏముంటుంది? ప్రజలు నన్ను యాక్సెప్ట్ చేశారు, నన్ను గౌరవించారు. ఒకటి, నేను జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తే జిల్లా అంతటా ఎక్కడైనా చేయొచ్చు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఒక్క చెప్పాలంటే ఎవరైనా ఉంటే మొట్టమొదటి స్థానంలో జగన్ గారు ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్ గారు కానీ వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో పోటీ చేశారు. ఇంకా సోకాల్డ్ పెద్ద లీడర్స్ అందరూ ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా పక్క కాన్స్టిట్యున్సీలకు వెళ్ళే చేశారు. కాబట్టి అది కూడా వాళ్ళు గమనించుకోవాలి. మన పక్కన 4 వేలు తప్పు పెట్టుకుని ఒక వేలు ఎదుటి వాళ్ళని చూపించడం అనేది చాలా తప్పు. నేను బయట వాళ్ళని నేను ఎక్కడూ చెప్పట్లేదు, నేను ఒక్కటే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చేయలేరని చెప్పట్లేదు, చేయడం ఇష్టం లేదని చెప్పట్లేదు. ఆయనకి చేద్దామని ఉండొచ్చు, ఆయనకి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని ఉండొచ్చు. బట్ సాధ్యాసాధ్యాలు కనుక చూస్తే నాకు వీలైనంత సులువుగా ప్రజలకి దగ్గరగా ఆయన ఉండడానికి సాధ్యం కాదంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఒక సెలబ్రిటీ, ఆయన ఒక స్టేట్ అధ్యక్షుడు. కాబట్టి ఇప్పుడు ఎవరో అర్ధరాత్రి ఎవరో ఏదో ఇబ్బంది వస్తుంది, నేను వెళ్ళగలను, బట్ ఆయనకి వచ్చే అవకాశం ఉండదు. ఆయనకి కబురు చేరడానికే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎంపీలు అయితే కొంచెం ఇంకా పర్వాలేదు, కానీ ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా అందరూ కూడా స్థానికంగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తులైతేనే ప్రజలు నెగ్గగలుగుతారు. మనం నెగ్గడం గొప్ప కాదు, మనల్ని నెగ్గించిన ప్రజల్ని నెగ్గించడం గొప్ప. కాబట్టి నేనైతే ప్రజల్ని నెగ్గిస్తాను. నేను ఇప్పటి వరకు ఏ పదవి ఇచ్చినా సరే నేను ప్రజల్నే నెగ్గించాను. బంగారు నన్ను నేను ఏదో కావాలనో ఏదో చేసుకోవాలనో కూడా లేదు. నాకు ఏ పదవి ఇస్తే ఆ పదవి ద్వారా ఈ గ్రామానికి, ఈ ఊరికి, ఈ జిల్లాకి, ఈ పార్లమెంట్కి ఏం ఉపయోగపడుతుందనే చూసాం.
మ్యామ్, కుల సమీకరణాలు ఇక్కడ ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. కాపులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళందరూ ఎవరి వైపు ఉండే అవకాశం ఉంది? వైసీపీ వైపా, కూటమి వైపా?
మాకు మా పార్టీ కులమతాలకు అతీతంగా పనిచేస్తున్న పార్టీ. నేను కూడా ఎప్పుడు కూడా కులమతాలకు అతీతంగా అన్ని కులాలు నన్ను ఆడబడుచుకునే భావిస్తాయి. అన్ని కులాలు అక్కగా అమ్మగా అందరూ కూడా నన్ను చేరదీస్తారు. ఎక్కడికి వెళ్ళినా ఒకటే రకమైన ఆదరాభిమానాలు ఉంటాయి. కాబట్టి అన్నెసరీగా కులాల ప్రస్తావన పెట్టి ఈ కులం మాకు చేయదు, ఆ కులం మాకు చేస్తుంది అనేది చాలా తప్పు. అన్ని వర్గాలు కూడా వైసీపీకి మద్దతు తెలియజేస్తాయని నా విశ్వాసం.
మ్యామ్, YSRCP Manifesto చూసి రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని చెప్పి టీడీపీ వాళ్ళు విమర్శించారు. కానీ TDP manifesto చూసినట్టయితే ఇంకా రెట్టింపు స్థాయిలో ఉన్నాయి సంక్షేమ పథకాలు. టీడీపీ మేనిఫెస్టోపై మీ జెన్యూన్ ఒపీనియన్?
అంటే అసలు TDP manifesto కానీ టీడీపీ మాటలు కానీ ఈ పథకాలన్నీ చూసి శ్రీలంక అవుతుందన్నారు. వాలంటీర్స్ మీద తప్పుడు ప్రచారం చేశారు, వెటకారం చేశారు, వ్యంగ్యధోరణి చేశారు. అవన్నీ చేసి ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ చాలా మంచిది అంటున్నారు. అట్లాగే ఈ పథకాలన్నీ కూడా, ఈ పథకాలు ఒక అమ్మఒడిస్తే గొప్ప తప్పు, ఎందుకు ఇస్తున్నారు మీరు, ఇవ్వటానికి వీల్లేదన్నారు. ఇప్పుడు ఇద్దరికి ఇస్తాం, ముగ్గురికి ఇస్తాం అంటున్నారు. అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసిందన్నీ ప్రజల కోసం, వీళ్ళు చేసేదన్నీ రాజకీయం కోసం.
మ్యామ్, ఫైనల్గా చెప్పండి, వైసీపీ ఈసారి అధికారంలోకి రావడానికి దోహదం చేసే అంశాలేంటి? ముఖ్యంగా మళ్ళీ వైఎస్ జగన్ గారిని సంక్షేమ పథకాలే గెలుపొందిస్తాయనుకున్నారా? డెవలప్మెంట్ చేయలేదనే విమర్శని ఆయన అధిగమిస్తారంటారా?
డెవలప్మెంట్ చేయలేదనేది కూడా చాలా తప్పండి. ఎన్ని పోర్టులు చేయించగలిగాం, ఎన్ని హాస్పిటల్స్ కట్టించగలిగారు, ఎన్ని స్కూల్ బిల్డింగ్స్ కట్టించగలిగారు, ఎన్ని యూనివర్సిటీలో బిల్డింగ్స్ కట్టించగలిగారు, ఎన్ని స్పోర్ట్స్ అథారిటీస్లో ప్రోగ్రామ్స్ చేయగలిగారు, అలాగే అనేక కార్యక్రమాలు చేశారు. అట్లాగే సచివాలయాలు కట్టించారు గ్రామాల్లో ప్రతి 2000 మందికి. అలాగే ఆర్బీకే సెంటర్లు కట్టించారు, కొన్ని హెల్త్ క్లినిక్లు కట్టించారు. ఇవన్నీ కూడా అభివృద్ధి కిందకు రావా? అట్లాగే మాకు నెగ్గించే అంశం సంక్షేమ పథకాలు ఇవ్వటం మాత్రమే కాదు, ఆ విచ్చే విధానం పూర్తిగా జగన్ గారి మీద నమ్మకం. మా నమ్మకం నువ్వే జగన్ అన్న అని చెప్తున్నారు అంటే వాళ్ళకి సంపూర్ణ విశ్వాసం కలిగింది. ఒక ప్రభుత్వం మీద, ఒక నాయకుడి మీద, ఒక ముఖ్యమంత్రి మీద అంత విశ్వాసం కలగటం అనేది చాలా రేర్గా జరుగుతుంది. అంతటి విశ్వాసం కలిగింది. రేపు పేరు చెప్పి ఓటేస్తారు.
జనం. అది మా నమ్మకం.
ముద్రగడ పద్మనాభం గారి సపోర్ట్ ఎలా ఉంది? ఆయన్ని రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలిస్తే పేరు మార్చుకుంటా అని చెప్పి హాట్ కామెంట్స్ చేశారు. ఆయన సపోర్ట్ మీకు ఎలా ఉంది? ఆ కామెంట్స్పై మీ అభిప్రాయం ఏంటి?
అంటే కామెంట్స్ నేను చూడలేదు. అంటే ఏం చెయ్యకపోయినా కామెంట్స్ వస్తున్నట్టు స్క్రోల్ చేస్తున్నారు రకరకాలుగా. దాంట్లో మ్యాటర్ ఒకటి, దాని ట్యాగ్ లైన్ ఒకటి. చాలా దారుణంగా ఉంది సోషల్ మీడియాలో, అన్నీ రాంగే పెడుతున్నారు. అయితే ముద్రగడ పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చేస్తున్న కార్యక్రమాలు మెచ్చుకొని ఆయన పార్టీలోకి రావటం జరిగింది. అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన చిత్తశుద్ధితో, ఆయనకున్న అనుభవంతో, ఆయనకున్న అందరి సత్సంబంధాలతో ఆయన పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నారు.
మీ హెల్త్ ఎలా ఉంది మ్యామ్?
బాగుంది. అంటే అంతా అందరికీ ఎవరికైనా సరే కూడా ఉండే వాళ్ళకన్నా హై టెంపరేచర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. లేకపోతే ఈ పాటికి అయిపోయి రెండో రౌండ్ కూడా మొదలు పెట్టేది, కానీ కొంచెం ఎండగా ఉంది కాబట్టి.
ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది.
బట్ thank you.
మీ వ్యూహం ఎలా ఉండబోతుంది తదుపరి?
ఇంకా మిగతా అన్నీ కూడా మిగిలిన గ్రామాలు తిరగటం, కార్యకర్తలు కలుసుకోవటం, వాళ్ళతో అన్నీ చెప్పడం, ఇంకెక్కడైనా ఏదైనా కార్యక్రమాలు పెట్టాలా చూసి, ఇవాళ మత్స్యకార సమావేశం పెడతాం, రేపు యాదవుల సమావేశం పెడతాం, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ మనం కార్యకర్తలు నాయకులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకెళ్తాం.
Thanks.
పిఠాపురం ప్రజలకి నేను కోరుకునేది ఒక్కటే, మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి, నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం, నియోజకవర్గాన్ని అభివృద్ధికి చేయడం, నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉండడం. ఎవరి హయాంలో మీరు లెక్క వేయండి, 1952 నుంచి ఇప్పటి వరకు ఎవరి హయాంలో పిఠాపురం నియోజకవర్గ ఉన్నతి స్థితికి వెళ్ళింది, ఈ స్టేటస్ పెరిగింది అనేది మీరు అంచనా వేసుకుని మీరు తప్పకుండా నిర్ణయం తీసుకోవాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే నేను ఒకటి చెప్పగలను, ఏదో ఒక వర్గానికో, కొంతమందికో, స్టూడెంట్స్కో, లేకపోతే కొంతమంది లేడీస్కో, ఒక కులానికో, ఒక మతానికో కాదు, నేను అన్ని వర్గాలకి కూడా సూట్ అయ్యే విధంగా, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందే విధంగా ఎన్నో కార్యక్రమాలు, హాస్టల్ బిల్డింగ్స్ 6 క్రోర్స్తో గురుకుల పాఠశాల కట్టించాం, అలాగే పోలీస్ స్టేషన్లు కట్టించాం. మీకు ఎన్ని అభివృద్ధి చూస్తే నియోజకవర్గం అభివృద్ధికి ఓవరాల్ ప్లాన్ ఉండాలి. ఒక డిసిప్లిన్, ఒక సిస్టమ్, అంటే నియోజకవర్గ మేనిఫెస్టో ఉండాలి. అది నా దగ్గర ఉంది, నేను చేయగలుగుతాను. మీకు సాధ్యమయ్యే, అందుబాటులో ఉండడానికి సాధ్యమయ్యే వ్యక్తినే ఎన్నుకోమని నేను కోరుతున్నాను.
Thanks.
Thank you.
చూశారు కదా, పిఠాపురంలో వైసీపీ వార్ వన్ సైడ్ అంటున్నారు వంగా గీత గారు. ఇక్కడ పిఠాపురం ప్రజలకి తాను ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ప్రజలు తప్పకుండా తన్నే గెలిపిస్తారని చెప్పి వంగా గీత గారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, పిఠాపురం, Oneindia Telugu.